కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో బ్రెయిన్ డెడ్ అయిన ఓ మహిళ తన అవయవాలను దానం చేసి పది మందికి ప్రాణం పోశారు. నగరానికి చెందిన పావని ఈ నెల రెండవ తేదీన మూర్ఛ వ్యాధితో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చేరారు. అయితే వైద్యులు పరీక్షల అనంతరం ఆమెకు బ్రెయిన్ డెడ్ అయిందని నిర్ధారించారు. దీంతో వైద్యులు రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు, ఆమె తల్లిదండ్రులు, అత్తమామల అనుమతితో అవయవాలను దానం చేశారు. ఊపిరితిత్తులను హైదరాబాద్కు తరలించగా లివర్ను విజయవాడకు, కళ్లను, కిడ్నీలను కర్నూలులో ఉంచారు. తమ కుమార్తె చనిపోలేదని, పది మందికి ప్రాణం పోసిందని తల్లిదండ్రులు చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఖలీల్ అందిస్తారు.
కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో బ్రెయిన్ డెడ్ అయిన ఒక మహిళ, కర్నూలు నగరానికి చెందిన ఒక మహిళ అవయవదానం కార్యక్రమం జరిగింది. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం చేసిన నేపథ్యంలో వాళ్ళ తల్లిదండ్రులు శోక సముద్రంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు ఏదైతే కర్నూలు నగరానికి చెందిన పావని వాళ్ళ బ్రదర్ మనతో ఉన్నారు. ఆయన అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ అక్కగారు ఇవాళ అంటే బ్రెయిన్ డెడ్ కావడంతో అవయవదాన కార్యక్రమం జరిగింది. మీరు ఏ అసలు ఏ ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
నేనైతే చాలా గొప్పగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే మా అక్కగారు చనిపోయారని చెప్పేసి నేను అనుకోవడం లేదు. ఎందుకంటే తన అవయవాలు దానం చేయడం వల్ల తను ఇంకొకరిలో జీవిస్తున్నారని చెప్పేసి మేము ఉన్నామండి.
అంటే ప్రధానంగా చూసుకుంటే అసలు పది మందికి బతికించాలనే నెపంతోనే ఆమె అంటే బ్రెయిన్ డెడ్ ఎప్పుడైంది, ఎలా, ఇంతకీ అసలు ఆమె ఈ విధంగా చేయడానికి కారణం ఏంటి అసలు?
మా అక్కగారికి చిన్నప్పటి నుండి ఫిట్స్ ఉందండి. త్రీ ఇయర్స్గా ఉన్నప్పటి నుండి ఫిట్స్ అనేది ఉంది. ఆ ఫిట్స్ ఎక్కువ కావడం వల్ల second night February second night ఎక్కువ కావడం వల్ల స్ట్రోక్ వచ్చేసింది. ఆ స్ట్రోక్లో బ్రెయిన్లో ఉన్న నర్వ్స్ అని చెప్పేసి ఇది అయ్యి బ్రెయిన్ డెడ్ అయ్యడం జరిగింది. బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత ఒక two two to three days మేము ట్రీట్మెంట్ ఇప్పించాము. ఏదైనా ఎనీ ఛాన్సెస్ నిన్న నైట్ వన్ ఓ క్లాక్ వరకు మేము ట్రీట్మెంట్ కంటిన్యూ చేసామన్నమాట. అంతవరకు మేము కూడా డిసైడ్ కాలేదు. మేము ఏమని డిసైడ్ అయ్యామంటే ఒకవేళ complete brain dead positive case అని చెప్పేసి అన్నప్పుడు మేము అవయదానం చేయాలని చెప్పేసి అనుకున్నాము. ఇక్కడ ఉన్న రెడ్ క్రాస్ వాళ్ళని, గోవింద్ రెడ్డి సార్ని మేము అప్రోచ్ అయ్యి సార్ గారు కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. అక్కడికి అప్రోచ్ అయిన తర్వాత మేము అవయవదానం చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యాము. ఎందుకు చేయాలనుకుంటున్నామంటే మేము మా బావగారు, మా ఇప్పుడు ఇప్పుడు చనిపోయిన పావనిలత గారి హస్బెండ్ శ్రీనివాస్ రెడ్డి గారు ఆల్రెడీ ఒక one and half year back తను రెండు కిడ్నీలు ఫెయిల్ కావడం వల్ల డయాలసిస్ పేషెంట్తో ఉండి ఒక మూడు మూడు సంవత్సరాల వరకు బాధను అనుభవించి చనిపోయాడు. ఆ సమయంలో మాకు ఈ గవర్నమెంట్ జీవన్ దాన్ అనే దాని ప్రకారంగా మాకు ఎటువంటి కిడ్నీ లభించలేదు. దురదృష్టవశాత్తు అతను లేడు మాతో. ఒకవేళ ఇలాంటిది ఏదన్నా ముందరికి వచ్చి ఉండింటే తను మాతో ఉండేవాడని చెప్పేసి మేము అనుకుంటున్నాం అన్నమాట.
అంటే ముఖ్యంగా చూసుకుంటే ఈ కార్యక్రమం అంటే అవయవదానం చేయాలని ఎప్పుడు నిర్ణయించుకుంటారు ఎప్పుడు నిర్ణయించుకున్నారు అసలు?
మేము వచ్చేసి బ్రెయిన్ డెడ్ కంప్లీట్ అయ్యిందని, కంప్లీట్గా బ్రెయిన్ డెడ్ అయ్యిందని చెప్పేసి అనుకున్న తర్వాతకి అవయవదానం చేయాలనుకున్నాం. కానీ ఎప్పటి నుండో మా అక్కవారు అనేవాళ్ళు అన్నమాట, ఎందుకంటే ఇలాంటి పరిస్థితి ఇంకోరికి రాకూడదు, అవయవదానం అనేది చెయ్యాలి అని చెప్పేసి మేము అప్పటి నుండి అనుకున్నాం. కాబట్టి మేము ఈ డెసిషన్ తీసుకున్నాం.
అంటే వాళ్ళ ఆమె పెళ్ళైంది కదా, వాళ్ళ అత్తమామలు ఏమంటున్నారు, వాళ్ళ వాళ్ళ అభిప్రాయం తీసుకున్నారా మీరు?
వాళ్ళ అభిప్రాయం తీసుకున్నాము. ఫస్ట్గా ఇలా అయిన వెంటనే మేము వాళ్ళని కూడా పిలిపించి మాట్లాడించి డాక్టర్స్ దగ్గర కూడా పిలిపించి మాట్లాడించాము. కంప్లీట్ కండిషన్ చెప్పిన తర్వాతకి వాళ్ళు ఏమన్నారంటే అలా ఉండడం వల్ల మళ్ళీ ఇంకో పది మందికి ఉపయోగపడతారని చెప్పేసి అనే దాని మీద వాళ్ళకు కొంచెం మేము చెప్పామన్నమాట. వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకొని మాకు సహకరించారు వాళ్ళు కూడా.
రైట్, వాళ్ళ బాబాయ్ ఉన్నారు, వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాము. అదే చెప్పండి, ఏం లేదు అంటే పాప, చిన్న పాప ఉంది ఆమెకు, జ్యోత్స్న ఐదు ఐదు సంవత్సరాల పాప. అసలు వారికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఏమైనా ఏమైనా అధికారులు ఏమైనా చెప్పారా?
సరే, ఇంతవరకు అయితే మేడం కలెక్టర్ మేడం గారు అయితే చెప్పారు, సపోర్ట్ చేస్తామని చెప్పారు. ఫర్దర్గా ఏం సపోర్ట్ చేస్తారో ముందు చూడాలి సార్ అది.
హ్యాట్స్ ఆఫ్ అమ్మా, ఎందుకంటే నువ్వు జీవించి ఉన్నావు, ఎనిమిది మందికి నువ్వు ప్రాణదానం చేసినావు తల్లి, ఎనిమిది మందికి నువ్వు పునర్జన్మించినటువంటి మహానీయురాలివి, నువ్వు ఎందరికో స్ఫూర్తి అమ్మా. ఇక మళ్ళీ ఒకసారి రెడ్ క్రాస్ తరఫున హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం. జై.
రెడ్ క్రాస్ వాళ్ళు మొత్తం కౌన్సిలింగ్ చేసి పావని, లత వాళ్ళ పేరెంట్స్ని, వాళ్ళ బ్రదర్ని, వాళ్ళ సిస్టర్ని ఒప్పించారు. దాన్ని వాళ్ళు స్పందించి వాళ్ళు ఒప్పుకున్నారు. దానివల్ల ఒక దగ్గర దగ్గర ఏడు మందికి అవయవదానం అనేది జరిగింది ఈరోజు. ఇది మొట్టమొదటిసారి మన రా కర్నూలులో జరుగుతుంది. చాలా గొప్ప విషయం. ఫ్యూచర్లో బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ అందరూ వాళ్ళ బంధువులందరూ దీన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని మున్ము ముందుకు రావాలని కోరుకుంటున్నాం.
ఏదైతే ఉందో తమ అక్కగారు అవయదాన కార్యక్రమం చేయడం ద్వారా చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాము. అంటే పది మందికి బతికించడంలో ఇలాంటి అవయవదాన కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల కలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా పావని యొక్క బ్రదర్ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాజుతో Khaleel, Prime nine News, Kurnool నుంచి.